ఉన్నారు?
బాగున్నామండి, మీరు సార్?
బాగున్నామండి. మళ్ళీ JOY'S TRENDS కస్టమర్లందరికీ ఇంకో కొత్త ఐటెంతో మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఐటమ్ అనేది.
ఓకే ఓకే
ఫస్ట్ వచ్చేప్పటికి మా షాప్ పేరు Shri Yogita Sarees, Vaishnavi market, shop number sixty seven అండి. ఏ బ్లాక్ వస్తుంది, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ అండి.
ఓకే అండి.
ఇప్పుడు ఫస్ట్ చూపించే ఐటెం వచ్చేప్పటికి linen Kanchi borders madam.
Linen Kanchi borders.
ఇవి కూడా మిస్ప్రింట్ are damage అనేది కంపల్సరీ వస్తుంది అన్నమాట. ఇది కూడా ఆఫర్ రేటు థౌజండ్కి టూ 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 శారీస్ అన్నమాట.
ఓకే, థౌజండ్కి టూ సారీస్.
ఎనీ టూ వాళ్ళు తీసుకోవచ్చు, చాయిస్ అనేది కస్టమర్ చాయిస్ అన్నమాట.
ఓకే, చాయిస్ అనేది కస్టమర్స్కి.
తర్వాత వచ్చేప్పటికి మీకు కొరియర్ అనేది త్రీ డేస్ కంపల్సరీ పడుతుంది మేడం. మేము ట్రాకింగ్ నెంబర్ పెట్టినాక వాళ్ళు అక్కడ రిసీవ్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. అంటే నిన్న ఒక కస్టమర్ ఫోన్ చేశారు, యాక్చువల్గా వాళ్ళు ఫోన్ ఎత్తలేదంటే ఎన్ని ఎన్నిసార్లు చేసిన కస్టమరు కొరియర్ అబ్బాయి రిటర్న్ వెళ్ళిపోయాడు.
ఓకే అండి. ఓకే.
తర్వాత వాళ్ళు నాలుగు రోజుల రోజు తర్వాత మమ్మల్ని ఫోన్ చేసి అడుగుతున్నారు కొరియర్ రాలేదని చెప్పని. మళ్ళీ మన కొరియర్లో కంప్లైంట్ పెడితే సార్ మేము వెళ్ళాము, ఫోన్ చేసాము, వాళ్ళు లిఫ్ట్ చేయలేదు.
అవునవునవును, లిఫ్ట్ చేయలేదు.
అది ఇప్పుడు అలాంటి ప్రాబ్లం వస్తే వాళ్ళు కస్టమర్ ఫేస్ చేయాలన్నమాట.
అవును.
మనం ట్రాకింగ్ పెట్టే నెంబర్ పెట్టే వరకు మాది బాధ్యత. ట్రాకింగ్ నెంబర్ పెట్టినాక ఆ ట్రాకింగ్ నెంబర్తో వాళ్ళు కస్టమర్ అనేది చూసుకోవాలి ఐటమ్ అనేది.
ఓకే అండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. ఇది అన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ మేడం,
వీడియోలో కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? ఏదైనా కూడా డిజైన్కి మనకి సింగిలే ఉంటుంది.
సింగిలే ఉంటుంది అన్నమాట.
ఓకే అండి.
అది మీకు
మంచి లెమన్ కలర్కి మనకి వచ్చరికి సిల్వర్ బార్డర్ అనమాట. అంతా కూడా మనకి ఫ్లోరల్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు బ్లౌజ్ అనేది ఒకసారి వాచ్ చేయండి.
పల్లో మేడం, ఇది blouse part.
Blouse. Shri Yogita sarees, Guntur Vaishnavi wholesale cloth market, A block shop ఉంటుంది, సిక్స్టీ సెవెన్ shop number.
అవును madam,
And sari అంతా ఓపెన్ పిక్ అనమాట. Light weight linen linen fabric.
linen
And మనకి వచ్చరికి Kanchi big border floral. And అన్ని కూడా సింగిల్స్ ఉంటాయి. ఎవ్రీ పీస్ మీకు ఏంటి ఎలా వచ్చింది అనేది మనం చూపిద్దాము. పర్పుల్కి మనకి వచ్చరికి మస్టర్డ్ మెంతి కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే మీరైతే చూడొచ్చు. అండ్ మీకు సింగిల్ కూడా సెలెక్ట్ చేసుకునే అంటే టూ సారీస్ వచ్చరికి మనకి థౌజండ్ రూపీస్ అండి.
అంతే మేడం.
ఓకే అండి. ఎనీ టూ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ పార్ట్. ఇది ఎన్ని టూ శారీస్ తీసుకోవచ్చు.
ఓకే అండి.
మన వీడియోలోనే ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
ఎవ్రీ సారీ అండి. ఓకే
ఎందుకంటే మళ్ళీ ఇంకా తర్వాత కస్టమర్కి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పని.
ఓకే. మనకి లైట్ స్కై బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి సిల్వర్ బార్డర్ అనమాట. స్కై మీద మనకి సిల్వర్ బార్డర్. అండ్ మనకి పళ్ళు ఇది ఇది బ్లౌజా?
బ్లౌజ్ పార్ట్ ఇది ఇది బ్లౌజ్ మేడం. ఇది
ఓకే ఓకే, ఇది మనకి బ్లౌజు.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది
సారీ అంతా మనకి కౌ డిజైన్, గోమాత డిజైన్ వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ సారీ డిజైన్ అయితే మాత్రం. అండ్ మనకి బార్డర్ కూడా అట్రాక్షన్ అనమాట. అంటే బిగ్ బార్డర్ కాబట్టి ఎప్పుడు బిగ్ బిగ్ బార్డర్స్ అనేది లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సపోటా షేడ్ అనమాట. అండ్ మనకి అంతా కూడా రోజ్ ఫ్లవర్స్తో మనకి ఇది బ్లౌజు.
బ్లౌజ్ పార్ట్ అది
ఇది మనకి బ్లౌజ్ ప్లెయిన్ కాదు, ఇలా డిజైన్ అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి అంతా కూడా ఇది sari design.
Sari డిజైన్ ఇది మేడం.
ఓకే అండి.
ఇది ఫ్రెష్ వచ్చేసి థౌజండ్ రూపీస్ దాకా ఉంది మేడం మార్కెట్లో.
సింగిల్ శారీ మనకి వచ్చరికి అంటే ఫ్రెష్ స్టాక్ మీకు ఇది కూడా మనకి ఫ్రెష్ అండి. కానీ ఎక్కడైనా మీకు మిస్ప్రింట్స్ డ్యామేజెస్ ఉంటాయని మీరైతే ఫిక్స్ అవ్వండి. కానీ ఎన్నో వీడియోస్ మనమైతే షేర్ చేసాం, ఆల్మోస్ట్ లేవు అని చెప్పేసి మన మన కస్టమర్స్ అయితే హ్యాపీగా పర్చేస్ చేస్తున్నారు. అండ్ మనకి బ్రౌన్ విత్ మనకి pink colour combination, lemon yellow colour అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి కాపర్ బోర్డర్ వచ్చింది. ఇది కొంచెం లెంత్ తగ్గిందండి. పక్కనే బిగ్ బోర్డర్కి స్మాల్ బోర్డర్కి మనకి కొంచెం వేరియేషన్ అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా డిజైన్ కూడా చూడండి. అండ్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్కి రాణి pink colour and wine shade అంతా కూడా ఫ్లోరల్ అనమాట. ఇంకా మీకు ఆల్మోస్ట్ చాలా సారీస్ అనేది ఓపెన్ పిక్ చూపించాం కాబట్టి ఇక్కడ వచ్చేసరికి పళ్ళు అండ్ మనకు అంటే బోర్డర్ అండ్ సారీ కలర్ అయితే వాచ్ చేయండి.
ఇది వచ్చి copper zari madam. ఇది
Copper zari big border వచ్చింది విత్ మనకి బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్ అనేది మనకి ఎప్పుడు కూడా కొంచెం కాంపిటీషన్ ఉంటుంది. వీలైనంత తొందరగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అంతా కూడా మనకి కమలంతో మనకంతా కూడా ఇది కలంకారీ డిజైన్ వచ్చింది. బోర్డర్ మీద కూడా మనకి పీకాక్ వచ్చింది అనమాట. వైలెట్ కలర్ మనం సెకండ్ వన్ వాచ్ చేసింది. మీకు అక్కడ లిటిల్ బిట్ కనబడుతుంది. ఎవరైనా టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇలా తీసుకోవాలనుకున్నా కూడా మీరైతే తీసుకోవచ్చు. And next one ice blue colour అండి, చాలా బాగుంది. ఇది మనకి వచ్చేసరికి మీడియం బోర్డరు, పళ్ళు అండి.
పళ్ళు పార్ట్,
ఓకే, బ్లౌజా సారీ అంతా మనకి ఇలా వస్తుంది.
బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఇట్లాగా.
ఓకే అండి,
ఇప్పుడు చూడండి మేడం, ఆల్మోస్ట్ ఒక ఎయిట్ శారీస్ దాకా ఓపెన్ చేసాము, ఎక్కడ ఏం మిస్టేక్ లేదు.
ఎయిట్ శారీస్ వరకు ఓపెన్ చేసాం.
కాకపోతే ఉంటుంది.
అవునవునవును, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ మనకి మంచి పింక్ కలర్కి మనకి సిల్వర్ బార్డర్ విత్ మనకి అంతా కూడా పర్పుల్ షేడ్తో మనకి ఇలా ఫ్లవర్ డిజైన్స్ అనమాట. రియల్లీ నైస్ డిజైన్ అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి చిలక పచ్చ పింక్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి శారీ మీద ఉన్నటువంటి డిజిటల్ ఫ్లోరల్ అంతా ఒక లుక్ అయితే వేసేయండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి వచ్చేసరికి పీకాక్ బార్డరు. అండ్ ఇందాక మనం చూసిన ఒక కలర్ ఉంది కదా, ఆ కలర్కి మనకి సేమ్ రిలేటెడ్. ఇది వచ్చేసరికి మనకి పర్పుల్ డార్క్ లెవెండర్ అనమాట. చాలా చాలా డార్క్ కలర్ అండి. విత్ మనకి మస్టర్డ్ బార్డర్, గోల్డ్ బార్డర్, కనకాంబరం షేడ్, కాపర్ బార్డర్, చిన్న బార్డర్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. కలర్ చార్ట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎనీ టూ సారీస్ అండి. సెలెక్షన్ అనేది మీ ఇష్టం, మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, నచ్చిన సెలెక్షన్ అంటే కలర్ సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అండ్ ఇంకా వీడియో కాల్ అలా ఏం ప్రొవైడ్ ఉండదండి. చక్కగా ప్రతి చీర మీ ముందే ఉంది. ప్రతి డిజైన్ ఏ కలర్కి ఏదే బార్డర్ వచ్చింది, డిజిటల్ ఎలా ఉంది మొత్తం అయితే మీరు వాచ్ చేసేయండి. చక్కగా అయితే ఎనీ టూ సారీస్ అనేది చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. థౌజండ్కి టూ శారీస్. అండ్ నెక్స్ట్ వచ్చరికి గ్రే కలర్, అలానే మనకి వచ్చరికి lemon yellow colour. Colour chart అయితే చాలా బాగుంది. కనకాంబరం కలరు అండ్ నిండు లెవెండరు, రామా గ్రీన్, చిలక పచ్చ, బేబీ పింక్. నెక్స్ట్ వన్ అండి పింక్ విత్ మనకి blue colour combination.
Two saris అనేది కంపల్సరీ మేడం.
టూ శారీస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. అండ్ ఎవరైనా ఇద్దరు కలిసి తీసుకుని ఒక వన్ వన్ షేర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మిస్ కాకండి, మంచి ప్రైస్కి రీజనబుల్ ప్రైస్కి మనం చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి వీడియో అనేది సెలెక్టివ్ వీడియో అనమాట. సో గమనించి వీలైనంత తొందరగా అయితే బై చేసుకోండి.
ఇది వచ్చేప్పటికి ఇది ఒక ఫ్యాబ్రిక్ మేడం. ఇది ఈ ఫ్యాబ్రిక్ వేరు.
ఓకే
ఇది వచ్చేసి మామూలుగా ఫ్రెష్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు ఉంటుంది.
ఓకే ఆహాహా
ఇది కూడా మనకి ఇందులోనే కలిపి వచ్చింది మాట. అది
ఇది మనకి బ్లౌజు, సారీ.
బ్లౌజ్ పార్ట్
ఓకే అండి. జస్ట్ ఇప్పుడు ఇది కూడా మనకి థౌజండ్కి టూలోనేగా.
థౌజండ్కి టూలోనే ఇచ్చేస్తున్నాం మనం.
సేమ్ మెటీరియలా?
సేమ్ మెటీరియల్, ఇది ఇది సేమ్ మెటీరియల్ అనమాట.
కొంచెం మనకి షిమ్మర్ వచ్చింది. అలానే మనకి వచ్చరికి హెవీ ఆర్గంజా కోటా లాగా ఉందండి. విత్ మనకి ఇది half and half cream colour, orange colour, మనకి half and half shade with మనకి వచ్చరికి కింద బార్డర్ అనేది పింక్ అనమాట. Really nice. And next one వచ్చరికి చిలక పచ్చ కనకమరం. ఇదంతా కూడా మనకి వచ్చరికి ఇట్లా చిన్న అంటే ఓవెల్ షేప్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అండ్ మనకి గ్రే కలర్ బార్డర్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. కనకాంబరం కలర్ లో పెద్ద బార్డర్ వచ్చి అంతా కూడా మనకి లెమన్ ఎల్లో మీద బ్లూ కలర్ ఫ్లవర్స్ అండి. రియల్లీ నైస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు సెలెక్షన్ ఈజీ, ఎందుకంటే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ మీకు వచ్చరికి ప్రతి చార్ట్ ఓపెన్ పిక్ అయితే చూపిస్తున్నాము. లైట్ ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకి వచ్చరికి గంధం, రియల్లీ నైస్. మనకి ఇలా పీకాక్స్ తో అంటే మనకి వచ్చరికి జంట మామిడి డిజైన్ అయితే వచ్చిందనమాట. Really really nice. And pink and మనకి లెమన్ ఎల్లో. అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి థౌజండ్కి టూ శారీస్, ఎన్ని టూ మీరైతే సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంది, గమనించండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు వచ్చేసరికి ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చేసరికి వెరీ డార్క్ గ్రే కలర్కి మనకి డార్క్ ద్రాక్ష కలర్ అండి. And sapota shade. And colours అయితే ప్రతి కలరు చాలా బాగుంది. డిజైన్స్ అన్నీ కూడా ఏవి ఆల్మోస్ట్ అయితే కలవలేదన్నమాట. And Guntur Vaishnavi wholesale cloth market అండి, ఏ బ్లాక్ మనకు వచ్చేసరికి శ్రీ యోగిత శారీస్, షాప్ నెంబర్ అరవై ఏడు.
అరవై.
అండ్ మనకి వచ్చేసరికి లైట్ ఆరెంజ్ అండ్ సిల్వర్, అలానే మనకి వచ్చేసరికి మంచి సంపంగి గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ నైస్ అనమాట.
మీకు ఈ వీడియో ఈ ఐటెంలో ఇంతవరకు అండి స్టాక్ అనేది. మీకు ఎవరు ఏది కావాలంటే అది టిక్ మార్క్ చేసి పెట్టండి. టూ శారీస్ అనేది కంపల్సరీ మేడం ఇది.
ఓకే అండి,
నెక్స్ట్ ఇంకొక ఐటెంతో మళ్ళీ ఇప్పుడు వేరే ఇంకో ఐటెం చూపిద్దాం మేడం.
షూర్ అండి.
మళ్ళీ బాగా ఫామ్ ఉన్న ఐటమ్ అండి. డిజిటల్ సాఫ్టీ మీద డిజిటల్ ప్రింట్స్ మాట, డిజిటల్ పట్టు.
సాఫ్టీ మీద మనకి డిజిటల్ పట్టు.
ఇది వచ్చేప్పటికి హోల్సేల్ కస్టమర్స్కి అయితే eight hundred rupees madam.
Okay అండి,
సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకైతే నైన్ హండ్రెడ్ రూపీస్ మాట.
ఓకే అండి.
ప్రతి శారీ ఓపెన్ చేసి చెప్తాను, ఎందుకంటే కలర్స్ చెప్పడానికి కుదరదు, అన్ని పేస్టల్ కలర్స్ మాట.
ఓకే, పేస్టల్స్.
ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కావాల్సిన వాళ్ళకు టిక్ మార్క్ చేయండి.
ఓకే అండి.
పొల్లో పాటు మీద టిక్ మార్క్ చేయండి. శారీ మీద టిక్ మార్క్ చేసినా కూడా అర్థం కాదు.
అర్థం కాదు.
పొల్లో పాటు మీద టిక్ మార్క్ చేయండి. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఎవరి శారీకి ఆల్మోస్ట్ పళ్ళుని ప్రిఫర్ చేయండి మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు టిక్ మార్క్ పెట్టడానికి. అప్పుడు ఈ సెలెక్షన్ అనేది షాప్ వాళ్ళకు కూడా ఈజీగా కనెక్ట్ అయ్యిద్ది అనమాట.
ఇందులో త్రీ డిజైన్స్ ఉన్నాయి మేడం.
త్రీ డిజైన్స్.
త్రీ డిజైన్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను.
షూర్ అండి, షూర్. ఇది ఫస్ట్ డిజైనా?
ఫస్ట్ డిజైన్ మేడం ఇది.
అండ్ మనకి లైట్ పీచ్ కలర్కి వచ్చేసరికి pink colour combination. And sari open pick అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ అండి. అటువైపు ఉంటే మనకి ఇది ఒకటే కనిపించింది కాబట్టి అంత క్లా తెలియలేదు. రియల్లీ బార్డర్ కానీ సారీ కానీ చాలా బాగుందండి.
బ్లౌజ్ కూడా చూడండి madam, same border colour blouse.
ఓ one metre ఇచ్చారు బాగా.
అది ప్లస్ శారీ ఇది చివరి వరకు డిజైన్ ఉంటుంది మేడం.
కట్టు చెంగు నుంచి మనకి డిజైన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది.
డిజైన్ కంపల్సరీ. అంటే కొన్ని కొంతమంది కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ సాదా వస్తుంది అంటారు, అట్లా ఏమి ఉండదు, కంప్లీట్గా డిజైన్ వస్తుంది మేడం.
అవును. ఓకే అండి.
హోల్సేల్ ప్రైస్ అయితే ఎయిట్ హండ్రెడ్, సింగిల్ శారీ అయితే nine hundred madam.
Nine hundred rupees.
అది
Peach with pink మనకి వచ్చరికి ఇది ఫస్ట్ కలర్ చార్ట్ అనమాట. ఇందులో ఈ డిజైన్లో మనకి ఎయిట్ కలర్ చార్ట్స్ ఉన్నాయి.
eight colour chart
ఎయిట్ కలర్స్ కూడా మనకైతే సార్ ఓపెన్ చేస్తా అన్నారు. ఒకసారి అయితే వాచ్ చేసేద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి మంచి క్రీమ్ కలర్, క్రీమ్కి మనకి వచ్చేసరికి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఇది మనకి second design colour. Okay, and third one and third one కూడా మనకైతే అర్థమవుతుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి light bit little bit cream కలర్కి మనకి ఇది గోల్డెన్ ఎల్లో. ఇందాకటిది మస్టర్డ్ ఎల్లో అయితే ఇది మనకి గోల్డెన్ ఎల్లో అనమాట. డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మెటీరియల్ కూడా సూపర్ ఉంది. And wholesale price price set wise eight తీసుకుంటే మీకు ఇచ్చే price eight into eight hundred అంతే కదండి.
eight hundred అంతే మేడం,
అండ్ సింగిల్ వచ్చేసరికి మనకి తొమ్మిది వందల రూపాయలు
అంతే.
వచ్చేసరికి చాలా బాగుంది. ఎందుకంటే ఇది మనకి ఐవరీ హార్లిక్స్ కలర్కి వచ్చేసరికి మంచి గ్రీన్ అండి. ఈ గ్రీన్ కూడా మనకి మెహందీ గ్రీన్ అనమాట. ఇలా మనకి సారీకి పళ్ళు టెజల్స్ కూడా మీరైతే గమనించవచ్చు. ఇదంతా కూడా మనకి అంటే బ్లౌజ్ కూడా మీకు బుట్ట అయితే చాలా అంటే చాలా బాగుందండి. రియల్లీ నైస్, చాలా బాగుంది.
శారీ కట్ చెంగు నుంచి డిజైన్ మేడం, ఇది ఒక నోటీస్ చేయాలి కస్టమర్ అనేది.
అవునవునవును.
అది
అండ్ క్వాలిటీలో మాత్రమే మనకి వచ్చరికి కట్టు చెంగు నుంచి మనకి డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది. అదొకటైతే మీరు కొంచెము గమనించండి, హై క్వాలిటీ అని చెప్పడం అనమాట. ఇంకా మనకి సేమ్ డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి వాచ్ చేద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి స్కిన్ కలర్కి వచ్చేసరికి మనకి ఆరెంజ్. ఓకే అండి, రియల్లీ నైస్, చాలా బాగుంది డిజైన్ అసలు. అన్ని కలర్స్ ఏ కలర్కి ఆ కలరేనండి, ఏ కలర్ లేదనేది మనమే సెలెక్ట్ చేసుకోవడానికి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి royal blue and colour chart మనకి పేస్టల్ దగ్గర వచ్చేసరికి లైట్ లిటిల్ బిట్ మనకి బ్లాక్ కరెంట్ షేడ్ వచ్చి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, సూపర్బ్ ఉంది. అండ్ జస్ట్ హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందల రూపాయలు.
అంతే.
ఓకే అండి. అండ్ పళ్ళు
ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్ మేడం, మిక్సే కాదు, ఫ్రెష్ ఐటమ్ అన్నమాట మీకు.
ఓకే అండి.
అది
పిస్తా గ్రీన్ విత్ ఎమరాళ్ళ పచ్చ. పిస్తా గ్రీన్ కలర్కి మీకు వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ అండి. రియల్లీ రియల్లీ నైస్, నిజంగా మంచి కలర్ కాంబినేషను. ఓకే అండి. Shri Yogita sarees Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ మనకి వచ్చేసరికి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ అరవై ఏడు.
సీ గ్రీను విత్ మనకి వచ్చరికి డార్క్ మనకి అరిటాకు గ్రీన్ అండి. కలర్ చార్ట్ కానీ డిజైన్ కానీ మీ ముందు ప్రతిసారి ఎయిట్లో ఎయిట్ ఉంటే ఎయిట్ కూడా మీకు ఓపెన్ పిక్ చేసి చూపించామన్నమాట, గమనించండి. Wholesale eight hundred, retail nine hundred.
Next ఇంకో డిజైన్ చూపిద్దాము. మేడం ఇది సెకండ్ డిజైన్ అండి. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ చార్ట్ ఉందన్నమాట.
ఓకే అండి,
ప్రతిసారి కూడా ఇట్లా ఓపెన్ చేసి చూపిద్దాం పల్లో పార్ట్ అనేది కంపల్సరీగా.
ఓకే అండి.
ఈ డిజైన్ ఇది మేడం,
అండ్ మనకి లైట్ పీచ్ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్. మనకి సారీ మీద డిజైన్ గమనించండి. ఇందాక మనం చూసిన డిజైన్ వేరు, ఇప్పుడు మనం చూసిన డిజైన్ వేరు అనమాట. మనకి బ్యాక్గ్రౌండ్ ఒక బుట్టా డిజైన్ వచ్చింది, పైనంతా కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ వచ్చింది. బార్డర్ పళ్ళు. ఓకే అండి.
బార్డర్ పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్,
ఓకే, అన్ని సారీస్కి మనకి వచ్చేసరికి డిజైనర్ అసలు బ్లౌజ్ మాత్రం బాగా వన్ మీటర్ వచ్చిందండి.
border colour blouse, అది
అసలు బాగా పెద్ద పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. కట్టు చెంగు నుంచి ఇంకా మనకి design as usual.
శారీ design
Wholesale ఎనిమిది వందలు, రిటైల్ తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు మేడం. ఇందులో కలర్ చార్ట్ ఇది ప్రతిదీ కూడా ఇది కలర్ చార్ట్
ఓకే అండి, అబ్బా భలే ఉందండి కలర్ చార్ట్ అయితే మాత్రం. అండ్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. మనకి పిస్తా గ్రీన్ కలర్ కి బొట్టెల్ గ్రీన్, అలానే మనకి వెరీ వెరీ లైట్ మనకి సపోటా షేడ్కి వచ్చేసరికి బ్రిక్ ఆరెంజ్ అండి. అండ్ సీ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి ఎమరాల పచ్చలో డిఫరెంట్. ఇవన్నీ కూడా డిజిటల్స్ కాబట్టి మనకి డిఫరెంట్ గానే ఉంటాయి అనమాట. అలానే మనకి స్కై కలర్ కి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే మనకి లైట్ యాష్ గ్రే కలర్ కి వచ్చేసరికి బ్లూ కలర్ అండి. అలానే మనకి అంటే ఇది వచ్చేసరికి మనకి లైట్ ఆరెంజ్ కలర్ కి మనకి కనకాంబరం షేడ్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి gold colour combination, grey gold కి మనకి మెహందీ గ్రీన్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా హెవీ. అలానే మనకి ప్రైస్ కూడా సూపర్బ్ అనమాట. పళ్ళు హెవీ వచ్చింది, అలానే మనకి బ్లౌజ్ వన్ మీటర్ ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి అన్నిటికన్నా సారీ డిజైన్ అనేది మనకి కట్టు చెంగు నుంచి స్టార్ట్ అయింది.
స్టార్ట్ అవుతుంది మేడం.
అండ్ మనకి ఈ టాజిల్స్ కూడా గమనిస్తే సారీ పళ్ళుకి కంప్లీట్ కాంట్రాస్ట్ లో భలే అంటే డిఫరెంట్ లుక్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఈ థర్డ్ డిజైన్ మేడం. ఇది మొత్తం త్రీ డిజైన్స్ అని చెప్పన్నాము.
అవునండి,
ఫస్ట్ సెకండ్ అయిపోయింది. ఈ థర్డ్ డిజైన్ ఇది వచ్చేప్పటికంతా ఫ్లవర్ మ్యాచింగ్ అది.
ఫ్లవర్ మ్యాచింగ్.
ఇది పొల్లో పాటు మేడం. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్గా ఇది వస్తుంది.
ఓకే అండి. సో ఈ డిజైన్ మనకి ఇలా వచ్చిందనమాట. ఎంబోజ్ చేసినట్టుగా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మనకి పళ్ళు, నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్
రియల్ అండి. ఇందులో మనకి అప్రిషియేట్ ఏంటంటే మనకి కట్టు చెంగు నుంచి డిజైన్ రావడం, ఫ్యాబ్రిక్ హై ఇవ్వడం, విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి వన్ మీటర్ ఇవ్వడం. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్. అమ్ముకునే వాళ్ళకి ఎనిమిది తీసుకుంటే సింగిల్ ఉంది జస్ట్ నైన్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా బయట మనం చూస్తుంటాము.
నైన్ హండ్రెడ్.
ఇంత హెవీ క్వాలిటీ అయితే మాత్రం. ఇది మనకి peach with peach with orange colour combination. Colour chart అయితే మొత్తం ఓవరాల్ గా మనకైతే ఇందాక చూసిన ప్రతి డిజైన్ లో కలర్ చార్ట్ అయితే ఎయిట్ ఇవే వచ్చినాయండి.
ఇవన్నీ కూడా fresh items madam.
Fresh colour.
ఆ మిక్స్ డ్యామేజ్ అట్లా కాదు, ఫ్రెష్ ఐటమ్ సెట్ వైజ్ ఉంటుంది అన్నమాట.
అవునవును.
అవైలబిలిటీ అది colour chart madam.
Okay, so ఇందాక చూసిన కలర్స్ ఏంటి, మస్క్ మెలన్ విత్ మనకి ఆరెంజ్ కనకాంబరం షేడ్ అనమాట. అలానే మనకి బ్లాక్ కరెంట్ ఐస్ బ్లూకి వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ కలర్. అండ్ మనకి పింక్ కలర్కి వచ్చేసరికి dark onion pink shade. And pista green కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. అలానే మనకి క్రీమ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. అలానే మనకి సీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి నెమలికంఠం కలరు. అండ్ మనకి గ్రే కలర్కి వచ్చేసరికి మెహందీ గ్రీన్.
మేడం
సేమ్ అవే కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి.
ఇవన్నీ కూడా ఎవరైనా సరే ఈ పొల్లో పార్ట్ మీద టిక్ మార్క్ చేయండి.
ఇక్కడ
మనకి ఎందుకంటే తొందరగా ఐడెంటిటీ వస్తుంది వస్తుంది అన్నమాట. దానికోసం కస్టమర్కి చెప్తున్నాము.
ఓకే అండి, ఓకే అండి.
Eight colours.
Eight colour chart, wholesale price eight hundred. Eight into eight తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అప్పుడే మీకు ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. మనకి సింగిల్ వేసరికి nine hundred rupees.
Hi madam, ఇది సరికొత్త ఐటమ్ అండి, బ్రాండెడ్ ఐటమ్ అట.
ఓకే అండి.
శృతి అనేది కంపెనీ ఐటమ్ అట. అందరికి చాలా మంది కస్టమర్లకి ఐడియా ఉంటుంది.
ఓకే.
బ్రాండెడ్ ఐటమ్. ఇందులో మైసూర్ సిల్క్ అని ఇప్పుడు కొత్తగా లాంచ్ అయింది మేడం. ఇది
మైసూర్ సిల్క్ మనకి లేటెస్ట్ లాంచ్ అనమాట.
లేటెస్ట్ లాంచ్. ఇదిగోండి మేడం, ఈ పిక్ చూడండి, పేరు కూడా మైసూర్ సిల్క్ అని వస్తుంది.
ఓకే.
ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్గా డిజైన్ ఇది వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇది బ్లౌజ్ పార్ట్, పొల్ల పార్ట్ ఇది
బ్లౌజు, పళ్ళు మనకి ఆ ఫిగర్తో అలానే ఉంటుంది, ట్రెడిషనల్గా.
అట్లానే ఉంటుంది సేమ్. ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం కస్టమర్కి అనేది.
షూర్ అండి, షూర్. ఫ్యాబ్రిక్ అండి
ఫ్యాబ్రిక్ వచ్చి మైసూర్ సిల్క్ మేడం. ఇది కొంచెం స్టిఫ్నెస్గా కూడా ఉండదు, కంఫర్ట్గానే ఉంటుంది.
చాలా మెత్తగా, అదే ఇది మెత్తగా ఉంది.
Light weight, pure light weight మాట.
Light, pure light weight చీర. ఓకే బాబాలే, లైట్ వెయిట్ ఉందండి.
బాగా లైట్ వెయిట్ ఉంటుంది మేడం ఇది. మీకు ఈ డిజిటల్ అనేది ప్రింట్ ఎంత బాగుంటుందో ఓపెన్ చేసి చూపిస్తాను శారీ కూడా.
షూర్ అండి.
ఇది ఫస్ట్ శారీ ఓపెన్ చేద్దాం మేడం.
ఓకే అండి. Sea green colour. Okay, material మాత్రం భలే ఉందండి. బార్డర్ డిజైన్ కానీ మెటీరియల్ కానీ. Okay, blouse blouse oh nice,
madam ఇది బ్లౌజ్ పార్ట్ ఇది. నిజంగా ఒక మనిషి వచ్చి కూర్చుంటే ఎట్లా ఉంటుంది అట్లానే ఉంటుంది మేడం.
రియల్లీ నైస్.
పొల్ల పార్ట్ ఇది.
కొంచెం డిగ్నిటీగా క్లాసీగా కావాలంటే మాత్రం భలే ఉందండి, నైస్గా ఉంది మైసూర్ సిల్క్. ఓకే.
రేట్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి, ప్రతి కస్టమర్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
ఓ చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
ఓకే అండి,
రేట్ అనేది నేను లాస్ట్లో చెప్తాను.
షూర్ అండి.
ఫస్ట్ శారీస్ డిజైన్స్ చూపిద్దాం మేడం.
ఎవ్రీ పిక్ ఓపెన్ ఉంటుందా అండి?
ఇదిగోండి, ఎవ్రీ పిక్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది ఇంకొక డిజైన్. ఓకే అండి. అండ్ ఫస్ట్ డిజైన్ అయితే మనకి ఇది సీ గ్రీన్కి navy blue and Kalamkari design. And చూడండి మనకి కూర హార్లిక్స్ కలర్కి బ్రౌన్ ప్యాటర్న్. ఓకే, ఇదిగోండి మీకు బ్లౌజ్ కలర్ అనమాట, సేమ్ డిట్టో బ్లౌజు. ఓకే అండి. ఇప్పుడు సర్ప్రైజ్ పళ్ళు.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ ఇది
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
మేడం. మీకు ఆ క్యాటలాగ్లో ఎట్లా అయితే ఉంటుందో same as is madam.
Same catalogue photos అనమాట ఇవన్నీ కూడా. చాలా నైస్, చాలా బాగుంది. మంచి అంటే మనకి అఫీషియల్గా లాంచ్ అయినటువంటి కలెక్షను. అండ్ మనకి వచ్చేసరికి మైసూర్ సిల్క్లో కొత్త డిజైనరీ క్యాటలాగ్ అనమాట, శ్రీ యోగిత సారీస్ నుంచి.
ఇది యాక్చువల్గా అంటే ఇది యాక్చువల్గా బొటిక్ ఐటమ్స్ అండి.
రియల్లీ నైస్.
బొటిక్స్లో మీకు ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్, చక్కగా వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
ఇవి మనకి కంప్లీట్ మన హ్యాండ్ వాష్ కంప్లీట్గా. ఓ రియల్లీ నైస్.
మీకు ఇవన్నీ బొటిక్స్లో టూ థౌజండ్ అబవ్ ఉంటుంది మేడం శారీ అనేది.
ఓకే అండి.
మన దగ్గర చాలా రేట్ తక్కువ ఉంది. మీకు రేట్ అనేది లాస్ట్లో మెన్షన్ చేస్తాను. ముందు sari photos, sari designs.
షూర్ అండి. Okay okay. ఇది third design, really nice. Peacock green and మనకి మెరూన్ కాంబినేషన్ విత్ మనకంతా కూడా బాందిని డిజైన్. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట.
Blouse part madam.
ఓకే, ఇప్పుడు మనం పళ్ళు వచ్చేద్దాం
ఇది వచ్చేప్పటికి మీకు ఓన్లీ ఫైవ్ శారీస్ అవైలబిలిటీ ఉంది.
సెట్కి.
ఫాస్ట్గా ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే శారీ అనేది.
ఓకే అండి.
Okay okay really nice. అంటే ఏంటంటే మనకి మంచి కలంకారులకి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ పెట్టినప్పుడు కొన్ని ప్రత్యేకంగా చూసేటువంటి కలెక్షన్ లాగా చాలా బాగుంది.
అది sari all over design.
Okay, all over design nice అండి. అండ్ శ్రీ యోగిత శారీస్ పక్కా లైట్ వెయిట్.
శారీ అనేది బాగా లైట్ వెయిట్ మేడం, మ్యాక్సిమం ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది.
ఓ
అలానే షిప్పింగ్ తక్కువ ఉండదు మేడం. షిప్పింగ్ అనేది మినిమం ఛార్జ్ ఎయిటీ రూపీస్ మాట.
ఓకే అండి.
అది
ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. Okay, really nice. Okay అండి, పళ్ళు అబ్బా సేమ్ ఫొటోస్లో ఉన్నట్టే డిట్టో మనకంతా కూడా As it is చాలా బాగుంది.
same as it is madam.
ఇది మనకి బ్లౌజ్ కదండి, blouse fabric అయితే సూపర్ ఉంది.
Blouse part
కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. ఇది మనకి fourth design.
fourth design. Sari colour ఇది మేడం,
Okay అండి, శారీ డిజైన్ అంతా కూడా నైస్ అండి. మంచి బ్లాక్ మెరూన్ కాంబినేషన్ అనమాట. And another one cream green. Okay, పళ్ళు, బ్లౌజ్ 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 పళ్ళు.
బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓహో నైస్.
క్యాట్లాగ్ ఏ పిక్ అయితే ఉంటుందో same as it is madam.
అంటే మన ఛానల్ ఇప్పటి వరకు మనము షేర్ చేయని కొత్త కొత్త డిజైన్స్ అయితే మనం ఈరోజు వాచ్ చేస్తున్నాం అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. సో ఇప్పుడండి price time nice.
Colours all over colour ఇట్లా వస్తుంది మీకు.
ఓకే అండి,
మీకు ప్రైస్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు మేడం.
ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
సింగిల్ శారీ అయినా కొరియర్ ప్యాక్ చేస్తాను.
ఓకే, ఇప్పుడు సింగిల్ అంటున్నారు అంటే అదే ఏడు వందల యాభైకి సింగిల్ కూడానా?
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా మేడం. సింగిల్ హోల్సేల్ అయినా సింగిల్ అయినా ఇది కస్టమర్కి ఒకటే రేటు
ఓకే ఓకే. వీటివి మనకి ఫ్యాన్సీ డిజైన్, కొత్త డిజైన్ మీకు వచ్చేసరికి సింగిల్ అయినా కూడా మీరు సెట్ వైజ్ తీసుకున్నా కూడా కంప్లీట్ హోల్సేల్ ప్రైస్, సింగిల్ కూడా సపోర్ట్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు. కొరియర్ ఛార్జెస్ అనేది ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మీరు తీసుకున్న కలెక్షన్ వెయిట్ని బట్టి మాత్రమే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, గమనించండి.
ఏడు వందల యాభై
మినిమం షిప్పింగ్ టైం వచ్చేసరికి త్రీ డేస్ అనమాట.
Three days.
Shri Yogita sarees, Vaishnavi wholesale cloth market, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి అరవై ఏడు.
ఇంకొక డిజైన్ చూపిద్దాం మేడం.
షూర్ అండి.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మేడం. ఇది కూడా శృతి కంపెనీదే, కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట.
ఓకే అండి. ఓకే
మీకు బాక్స్ సహా సహా చూపిస్తున్నాము. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది అన్నమాట శారీ కూడా.
ఓకే.
ఇది వచ్చేది కాంబో స్టైల్ మేడం. మీకు
అంటే మనకి same design four colours ఉంటాయి, two colours.
two colours, only two colours.
Okay okay.
ఇట్లా ఈ టూ కలర్స్ same design అంతే.
ఈ టూ కలర్స్ మనకి same design, two colour chart ఉంటుంది. ఓకే ఓకే.
ఇట్లానే same design two colours chart ఉంటుంది.
ఇది మనకి అనదర్ డిజైన్ అండి. అంటే మనకి పైన డిజైన్కి కింద డిజైన్కి మనకి వేరియేషన్ ఉంది.
అనదర్ డిజైన్
ఇదంతా కూడా కొంచెం మనకి పేస్టల్ చార్ట్, వాటర్ చార్ట్ అయితే వచ్చింది. ఇది మనకి కొంచెం ట్రెడిషనల్ డార్క్ కలర్స్ అయితే వచ్చినాయి. ఈ డిజైన్లో మనకి టూ ఈ టూ కలర్స్ అనమాట. ఇది మెటీరియల్ ఏంటండి?
మెటీరియల్ వచ్చేప్పటికి ఇది బెంగళూరు క్రేప్ మేడం. ఇది లైట్ వెయిట్,
బెంగళూరు క్రేప్. అదే మెత్తగా ఉంది, బాగా మెత్తగా ఉంది. మంచి అంటే సంథింగ్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్.
డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
చాలా చాలా డిఫరెంట్గా ఉందండి. Really nice. With మనకి వచ్చరికి ఈ సేమ్ ఇంక ఇదే పోస్టర్ sari.
Same అదే పోస్టర్ మేడం ఇది.
Really nice, really nice.
అబ్బా మెత్తగా ఉందండి చీర. పళ్ళు, okay,
పల్లో part, blouse part ఇది.
Blouse
Sari all over design,
very nice అండి. ఇదిగోండి కంప్లీట్గా ఇదనమాట మనకి పిక్. ఓకే, ఈ డిజైన్ వచ్చరికి మనకి లైట్ క్రీమ్ అండ్ మనకి మెర్క్యూరీ అండ్ గ్రే షేడ్ అనమాట. అండ్ ఇందులో మనకి అనదర్ డిజైన్ ఇదనమాట. డిజైన్ వచ్చరికి మనకి లుక్ అనేది సేమ్ ఇలానే ఉంటుంది. అండ్ అయితే వీటిలో colour chart Grey and మనకి వచ్చరికి పర్పుల్ కాంబినేషన్.
two colours.
ఓకే అండి. అండ్ పైన డిజైన్ అండి పిస్తా గ్రీన్ అండ్ విత్ మనకి వైలెట్ కాంబినేషన్ విత్ మనకి అంతా కూడా ఫ్లోరల్ బెంగళూరు కే క్రేప్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి సేమ్ బ్రాండ్ అని మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం. మీరు ఎవరైనా బ్రాండెడ్లో మంచి బ్రాండెడ్లో లో ప్రైస్ కోసం వెయిట్ చేస్తున్నట్టయితే ఇవి సూపర్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు సేమ్ మనకి ఫోటో లుక్, కంప్లీట్గా ఫోటో లుక్ అండి. రియలీ నైస్ అండి. మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి మంచి purple violet shade combination. Another another one అండి, ఆనియన్ పింక్ విత్ మనకి గ్రే కలర్ కాంబినేషన్. సూపర్ అండి, వెరీ నైస్. బ్లౌజు, పళ్ళు. ఓకే అండి. ఎంత పడుతుందండి?
ఇది ఇది రేట్ వచ్చి six hundred rupees madam.
Six hundred rupees. ఇది కూడా మనం సింగిల్ సపోర్ట్ ఇస్తున్నామా?
Single support ఇస్తున్నాం
so ఎవరికి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఓకే,
మేడం. ఇది మౌస్ క్రేప్ అంటారండి, light weight,
మౌస్ క్రేపా material, light weight mouse crepe. Okay,
just ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది మేడం, అంతే.
three hundred grams. ఈరోజు అన్నీ కూడా ఆల్మోస్ట్ వెయిట్ తక్కువ శారీస్ మనం చూస్తున్నాం అనమాట శ్రీ యోగిత శారీస్ నుంచి. రియల్లీ అండి. అండ్ విత్ మనకి వచ్చరికి కలర్ చార్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది. మెహందీ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్, అలానే రెడ్ విత్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చరికి మనకి రామా గ్రీన్, రామా అంటే కృష్ణ బ్లూ కలర్కి పింక్, బ్లాక్ రెడ్, అలానే చిలకపచ్చ navy blue, navy blue colour pink. Okay అండి. అండ్ కిందంతా కూడా మనకి ఇలా సిల్వర్ బోర్డరు
ఒక శారీ ఓపెన్ పిక్ చూపిస్తాను. సిల్వర్ బార్డర్ వస్తుంది మీకు, మధ్యలో శారీ మొత్తం కూడా లైన్స్ వస్తాయి చూడండి మేడం, సిల్వర్ లైన్స్ వస్తాయి
లైన్స్ వచ్చి మొత్తం అంతా కూడా విత్ మనకి డిజిటల్ మీద మళ్ళా డిజిటల్ ఫ్లవర్స్ మీద లైన్స్ అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ విత్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. బ్లౌజ్ మీద కూడా మీకు ఆల్ ఓవర్ లైన్.
మేడం. బ్లౌజ్ పార్ట్ ఇది, బ్లౌజ్ మీద కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది. అది
అవునండి, అవును, ఆల్ ఓవర్ వచ్చింది. విత్ మనకి ఇది పళ్ళు.
పల్లో పార్ట్,
ఓకే అండి, నైస్. మెహందీ గ్రీన్ విత్ మనకి గ్రేప్ మెరూను.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇప్పుడు మీకు శారీ మొత్తం కూడా వస్తుంది మేడం ఈ సిల్వర్ లైన్ అనేది.
ఓకే అండి. అవునవును, సిల్వర్ లైన్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అండి మౌస్ క్రేప్లో హెవీ మెటీరియల్.
ఫ్యాబ్రిక్ మోస్ క్రేప్ మేడం. అవును మేడం,
సో ఇది మనకి సిక్స్ కలర్స్ చార్ట్ వచ్చింది విత్ మనకి బాక్స్ ప్యాకింగ్ అనమాట.
బాక్స్ ప్యాకింగ్.
ఇవి ఎలా పడతాయండి ప్రైస్?
ఇది వచ్చేసేపటికి హోల్సేల్ కస్టమర్కి అయితే four hundred rupees madam, retail కస్టమర్కి అయితే ఫోర్ ఫిఫ్టీ.
Four hundred. ఓకే.
అది.